మా ఛానల్ని మళ్ళీ స్వాగతించినందుకు మీకు thanks చెప్తూ ఈరోజు ఈ వీడియోలో BI Builder గురించి మరికొన్ని విషయాలు చూడడానికి ప్రయత్నిద్దాం. సో మీరు BI Builder open చేసినట్లయితే ఇక్కడ మనకి BI Builder యొక్క ఐకాన్ ఉంటుంది. సో BI Builder icon యొక్క దాన్ని మీరు ఓపెన్ చేసినట్లయితే BI Builder డాష్బోర్డ్లోకి వెళ్తారు. మీరు ఎంటీ డాష్బోర్డ్ క్రియేట్ చేసుకొని మీరు ఇమీడియట్గా ఎంటీ డాష్బోర్డ్ క్లిక్ చేసినప్పుడు మీకు ఎడిట్ ఆప్షన్ వస్తుంది. ఎడిట్ ఆప్షన్ ద్వారా మీరు ఇలాగ క్లిక్ చేస్తే న్యూ డాష్బోర్డ్ అనేది, ఎంటీ డాష్బోర్డ్ అనేది డిస్ప్లే అవుతుంది. మీరు ఎడిట్ ఆప్షన్ మీరు క్లిక్ చేసినప్పుడు నెక్స్ట్ న్యూ ట్యాబ్ క్రియేట్ అయ్యి SQL lab option కనిపిస్తుంది. SQL lab option మీరు క్లిక్ చేసినట్లయితే ఈ దీంట్లోకి, ఈ పేజ్లోకి మీరు ల్యాండ్ అవ్వడం జరుగుతుంది. సో లాస్ట్ టైం లీడ్స్ యొక్క డేటా సెట్స్ గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు డీల్స్ యొక్క డేటా సెట్స్ గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సో డీల్స్ యొక్క డేటా సెట్స్ చూడండి. లాస్ట్ టైం లీడ్స్లో కూడా ఇవే డేటా సెట్స్ ఉన్నాయి. ఇవి డీల్స్ సంబంధించినవి. డీల్స్లో కూడా మనము ప్రొడక్ట్స్ని ఫెచ్ చేసుకోవచ్చు కదా. సో ఇలాగా డీల్స్ సంబంధించి డీల్స్లో మనం ఇన్బిల్డ్ ఫీల్డ్స్ మీరు అబ్జర్వ్ చేయాలి. మనము ఓన్గా క్రియేట్ చేసుకున్న ఫీల్డ్స్ అనేవి ఈ డేటా సెట్స్లో స్టోర్ అవుతాయి. Bitrix ఓన్గా ప్రొవైడ్ చేసినవి, Bitrix ప్రొవైడ్ చేసినవి ఈ ఫీల్డ్ ఈ డేటా సెట్స్లో స్టోర్ అవుతాయి. సో మీరు చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే నేను లీడ్స్లో చెప్పినట్లుగా డీల్స్లో కూడా మనకి మన ఓన్ కస్టమైజ్డ్ ఫీల్డ్స్ క్రియేట్ చేస్తాం. ఓన్ కస్టమైజ్డ్ ఫీల్డ్స్ యూజర్ ఇంటర్ఫేస్లో కనిపించినట్లు మనకి ఈ డేటా సెట్లోకి వచ్చేసరికి, ఈ BI Builder యొక్క డేటా సెట్లోకి వచ్చేసరికి ఆ ఫీల్డ్ నేమ్స్తో మనకి కనిపించదు. మరి ఏ ఫీల్డ్ నేమ్స్తో కనిపిస్తుంది అంటే Bitrix బ్యాక్ అండ్ ఫీల్డ్స్ అనేవి మనకి ఆటోమేటిక్గా రన్ అవుతాయి. మనకి టూ టైప్స్ ఆఫ్ ఫేజెస్ ఉంటాయి. ఒకటి user interface phase, next back end phase. So user interface fields user ఇంటర్ఫేస్లోనే కనిపిస్తాయి. దానికి బ్యాక్ ఎండ్లో మీరు ఆ ఫీల్డ్ యొక్క వాల్యూస్ మీరు అబ్జర్వ్ చేయాలంటే, మీరు వెరిఫై చేసుకోవాలంటే మాత్రం మీరు ఎలా వెరిఫై చేసుకోగలుగుతారంటే వాల్యూని బేస్ చేసుకొని యూజర్ ఇంటర్ఫేస్లో ఆ పర్టికులర్ ఫీల్డ్లో ఏ వాల్యూ ఉంది, బ్యాక్ ఎండ్ ఫీల్డ్లో ఫీల్డ్ యొక్క వాల్యూ బేస్ చేసుకొని ఆ వాల్యూ ఈ వాల్యూ కరెక్ట్గా ఈక్వల్ అయితే మీరు వెంటనే ఈజీగా రికగ్నైజ్ చేయగలుగుతారు. యూజర్ ఇంటర్ఫేస్ ఫీల్డ్ ఈ పర్టికులర్ ఫీల్డ్తో, బ్యాక్ అండ్ ఫీల్డ్తో మ్యాప్ అయ్యిందని మీరు అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు. సో ఇది మీరు ఇంపార్టెంట్ థింగ్. మీరు మర్జ్ చేయాలంటే ఒక డీల్ యొక్క ఇన్ఫర్మేషన్ అంతటిని కూడా చూడండి, ఇది Bitrix ప్రొవైడ్ చేసింది, ఇదేమో మన ఓన్ కస్టమైజ్డ్ ఫీల్డ్స్. ఇంకొకటి చెప్పాను, activity all CRM related activity అంతా కూడా ఒక దాంట్లోనే స్టోర్ అవుతుంది. మీరు పర్టికులర్ డీల్కి సంబంధించిన యాక్టివిటీస్నే మీకు కావాలనుకుంటే మీరేం చేయాలి, SQL lab queries రాసి మీరు మర్జ్ చేయడానికి ప్రయత్నించాలి. ఇంకొకటి మీరు ఇది ఇన్బిల్ట్ అంటే Bitrix కొన్ని ఫీల్డ్స్ ఇన్బిల్ట్గా ఇస్తాయి, కొన్ని ఫీల్డ్స్ ఇన్బిల్ట్గా మనకి ఉండవు. మేము మన ఓన్ కస్టమైజ్డ్గా ఫీల్డ్స్ చేసుకుంటాం. ఇప్పుడు ఈ రెండింటిని మీరు క్లబ్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, జాయింట్స్ అనే కాన్సెప్ట్ యూజ్ చేసుకోవాలి. అర్థమైందా? యాక్చువల్గా యూజర్ ఇంటర్ఫేస్లో డీల్ సెక్షన్లో మొత్తం అంతా ఒక దగ్గరే ఒక ఫేస్లోనే కనిపిస్తుంది, కానీ డేటాబేస్కి వచ్చేసరికి అలా కనిపించదు. మీరు ఏం చేయాలంటే user interface fields, built in fields వాటిని జాయిన్ చేసి మళ్ళీ మరొక CRM యాక్టివిటీని ఒకవేళ మీకు కావాలనుకుంటే మీరు వాటిని మళ్ళీ జాయిన్, ఇంకొక డేటా సెట్ నేమ్ ఉంటుంది, CRM activity అని ఉంటుంది. సో ఈ CRM యాక్టివిటీలో డీల్కి సంబంధించిన ఫీల్డ్ ఏదో ఒక ఈక్వల్ ఫీల్డ్ ఉంటుంది. సో ఆ ఈక్వల్ ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేసి మీరు మూడింటిని మర్జ్ చేసుకోవాలి. ఈ విధంగా SQL lab use చేసుకుని డేటా సెట్స్ యూజ్ అవుతుంది. సో డీల్కి సంబంధించిన డేటా సెట్స్ మీకు చెప్పడం జరిగింది. సో ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు చెప్తూ, మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉన్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మరియు బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. తద్వారా మరికొన్ని వీడియోస్ మీ ముందుకి త్వరలో రాబోతుంది. సో thank you. ఇంతటితో ఈ సెషన్ని క్లోజ్ చేసుకుందాం. Thank you.